సంబంధించినటువంటి first ఇయర్ విద్యార్థులు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చెప్పమని నన్ను మెసేజ్ చేస్తున్నారు నాకు. అయితే ఇప్పటి వరకు నేను ఇలాంటి వీడియో చేయలేదు, ఎందుకంటే చాలా లెంత్ అయిపోతుంది అన్ని రోమన్స్ చేయాలంటే. అందుకనే నేను ఇప్పుడు చెప్పేది ఏమిటంటే ఒక్కొక్క రోమన్కి సంబంధించి ఒక్కొక్క వీడియో నేను ఎవ్రీడే షార్ట్ వీడియోస్ మీకు చేసి పెడతాను. మీరు ఆ షార్ట్ వీడియోస్ని ఫాలో అయ్యి నేను ఏం చెప్పానో అవి సూచనలు మీరు పాటించి చదువుకోండి. రోమన్ నెంబర్ వన్, ఇందులో మనకి రెండు నీతి శ్లోకాలు ఇస్తారు. వాటిలో మనము తెలుగు లేదా ఇంగ్లీష్ భాషలో రాయొచ్చు. ఎలా అంటే మీరు గమనించండి, ఫస్ట్ రోమంలో మనకి నీతి శ్లోకాలు సంబంధించినటువంటి ఎనిమిది శ్లోకాలు ఇంపార్టెంట్. మొదటి నాలుగు నుంచి ఒక పద్యము, చివరి నాలుగు నుంచి ఒకటి ఇవ్వడం జరుగుతుంది. అయితే మీరు శ్లోకము, కవి పరిచయము ఇవి రెండు కూడా సాంస్క్రిట్లో రాసి భావాన్ని మాత్రం తెలుగు లేదా ఇంగ్లీష్ భాషలో రాయొచ్చు. ఓకేనండి, thank you.